శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 75వ సంచిక సెప్టెంబర్ 1953లోని రెండవ కథ జాతక కథలలోని తల్లి ఋణం. పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక అందాల గిత్తగా పుట్టాడు. ఆ గిత్త నల్లటి రంగుతో చూడముచ్చటగా ఉండేది. ముచ్చటైన ఆ గిత్తను చూసి దాని యజమానులు ఎంతో మురిసిపోయేవారు. ఆ గిత్తను పెంచే యజమానులు ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట్లో కాపురం ఉంటూ వచ్చారు. అయితే కొన్నాళ్లకు వారు ఆ ఊరే వదిలిపోవాల్సి వచ్చింది. అలా వెళ్ళిపోయేటప్పుడు వారు పెద్దమ్మకు ఇవ్వవలసిన ఇంటి అద్దె కింద వారి నల్లగిత్తను ఇచ్చేశారు. పెద్దమ్మకు పిల్లలు లేరు. ఈ నల్లగిత్తనే తన బిడ్డలా చూసుకుంటూ ఆమె అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంది. బియ్యం కడుగు గంజి నీళ్లు కలిపి పొట్టు వేసి చక్కటి కుడితి తయారు చేసి ముద్దులొలికే నల్లగిత్తకు పట్టించేది పెద్దమ్మ. గడ్డి పరకలతో దాని ఒళ్ళంతా తోమేది. రోజూ కాలువకు తీసుకుపోయి శుభ్రంగా కడిగేది. ఇంత మక్కువగా పెంచుకుంటున్న ఆ నల్లగిత్తను పెద్దమ్మ ఎన్నడూ కట్టుకొయ్యకు కట్టే ఎరగదు. నల్లగిత్త ఎదుగుతున్నా కొద్దీ దానికి చిట్టి చిట్టి కొమ్ములు మొలుచుకువచ్చినాయి. అది తోడి పశువులతో ఊరంతటా స్వేచ్ఛగా తిరిగేది. కుర్రవాళ్ళు దానిపైన ఎక్కి సరదాగా స్వారీ చేసేవాళ్ళు. దాని గంగడోలు దువ్వి దానితో ఎన్నో ఆటలు ఆడేవాళ్ళు. ఒక రోజున ఆ నల్లగిత్త తనలో తను అనుకుంది, నన్ను పెంచే పెద్దమ్మ పాపం కడు పేదరాలు, నా కోసమని ప్రాణం పెడుతూ ఎంతో శ్రమ పడుతున్నది. నేను కొంచెం డబ్బు సంపాదించి పెడితే ఆమె శ్రమ తగ్గించిందానవుతాను కదా అని ఇటువంటి ఆలోచన తట్టగానే అది ఎలా ధనం సంపాదించడమా అనే చూపు మీదనే ఉంటూ వచ్చింది. ఇలా ఉండగా ఆ ఊరికి 500 బండ్ల పైన ధాన్యం ఎక్కించుకొని ఒక వర్తకుడు వచ్చాడు. ఆ బండ్లన్నీ నాటు బాట మీద బాగానే నడిచినాయి. కానీ మధ్యలో ఒక ఏరు దాటవలసి వచ్చింది. ఆ ఏరంతా ఇసుకమయం. ఎంత ప్రయత్నించినా ఆ ఇసుకలో వర్తకుని ఎద్దు ఒక్కటి లాగలేకపోయింది. అందుచేత బండ్లన్నీ ఏటుగట్టున నిలబడిపోయినాయి. కొత్త కొత్త ఎడ్లను తెప్పించి బండ్లు లాగించి చూశారు, లాభం లేకపోయింది. ఈ సమయంలో బోధిసత్వుడైనటువంటి నల్లగిత్త ఏటికి అవతలి గట్టున తోడి పశువులతో మేస్తున్నది. ఆ మేసే పశువుల మందలో తన అవసరానికి పనికొచ్చే ఎద్దులున్నవేమోనని వర్తకుడు చూడవచ్చాడు. చూడగా చూడగా ఆ వర్తకుని దృష్టి నల్లగిత్త పైన పడింది.
ఈ గిత్త అసామాన్యంగా కనిపిస్తున్నది. దీని సాయంతో నా బండ్లను సులువుగా ఏరు దాటించవచ్చు అని అతని మనసుకు తోచింది. వెంటనే అక్కడ పశువుల కుర్రవాళ్లతో, ఓరి అబ్బాయి, ఈ నల్లగిత్త ఎవరిదిరా? దీన్ని కాసేపు ఎరువిస్తారా? నా బండ్లను ఏరు దాటించాలి, కోరినంత ధనమిస్తాను అన్నాడు ఆ వర్తకుడు. ఇందుకు ఆ పశువుల కుర్రవాళ్ళు, తీసుకుపోయి మీ బండ్లు తోలించుకోండి బాబు, దీనికి యజమాని కూడానా అని చెప్పారు. వర్తకుడు దాని ముక్కులకు తాడు వేయించి లాక్కుపోజూశాడు. కానీ నల్లగిత్త నలుసంత మేరైనా కదిలింది కాదు. దానిని కదపటం ఎవళ్ళ వల్ల కాలేదు. అప్పుడు ఆ వర్తకుడు గిత్తను అర్థం చేసుకున్నాడు. తన కష్టానికి తగిన భృతి ఏదో కావాలని ఈ గిత్త ఆపేక్షిస్తున్నట్టుంది అని తలచి ఇలా అన్నాడు. వృషభరాజా, నా 500 బండ్లను ఏరు దాటించు. సాయపడితే బండి ఒక్కింటికి 2 వరహాల చొప్పున 1000 వరహాలు నీకు బహుమానంగా సమర్పించుకుంటాను అని అన్నాడు. వర్తకుడు ఈ మాట అని అనడంతోనే నల్లగిత్త ఉత్సాహంతో ఉరకలేస్తూ అతని బండ్ల వద్దకు పోయి నిలబడింది. నల్లగిత్తను వర్తకుని ధాన్యపు బండికి పూంచారు. ఒక్క విసురున అది ఆ ఇసుకలో బండిని లాగి అవతలి గట్టుకు చేర్చింది. ఇదే మోస్తారుగా ఆ 500 బండ్లను అవతలి గట్టుకు చేర్చింది. పని తీరిపోగానే వర్తకుడు ఒక పొడవుపాటి పట్టీ లోపల 500 వరహాలు పెట్టి ఆ పట్టీని నల్లగిత్త మెడకు కట్టాడు. ఇలా కట్టగానే బోధిసత్వుడు ఆలోచించాడు. ఈ వర్తకుడికి దుర్బుద్ధి పుట్టింది, మాట తప్పిపోయాడు. సరే కాని అని చెప్పి ఏటుగట్టు మీద తను చేర్చిన మొట్టమొదటి బండికి ముందుగా నిలబడి అటకాయించింది. దానిని కదపటానికి ఇవ్వళ్లకు తరం కాలేదు. అప్పుడు తెలుసుకున్నాడు వర్తకుడు, ఓహో, ఇది నోరులేని జంతువే అయినప్పటికీ ఎంత తెలివైంది, నేను ఇస్తానన్న సొమ్ములో సగమే మెడకు కట్టిన సంగతి గ్రహించింది అనుకుని తక్కిన 500 వరహాలు పెట్టి మరొక పట్టి తయారు చేసి దానిని కూడా నల్లగిత్త మెడకు తగిలించి, రాజా, నీ కష్టానికి గాను నేను వాగ్దానం చేసిన 1000 వరహాలు ఇవిగో అంటూ గట్టిగా కట్టివేశాడు. వర్తకుడు ఈ పని చేసిన తక్షణమే నల్లగిత్త 1000 వరహాలు గల 2 పట్టీలు గలగల మోగిస్తూ తన తల్లి అయిన పెద్దమ్మ దగ్గరకు ఒక్క అంగలో పరుగు తీసింది. నల్లగిత్త పరుగు తీస్తూ ఉంటే దాని మెడనున్న పట్టీలు అవి చేసే గలగల శబ్దము చిన్న బిడ్డలకు వింతగొలిపినే. మామూలుగా దానితో ఆటలాడడానికి వాళ్ళు దగ్గరికి రాబోయారు. అయితే నల్లగిత్త వాళ్ళను దరిచేరనీయలేదు. అది ఇప్పుడు తల్లి వద్దకు పోయే తొందరలో ఉంది. అందుచేత తనతో మామూలుగా ఆటలాడుకునే చిన్న బిడ్డలను తప్పించుకు తిన్నగా పోయి తన తల్లి ఎదుట నిలబడింది. ఒకటా రెండా 500 బండ్లు ఒకేసారిగా ఇసుక దాటించిన ఆ నల్లగిత్త అలసిపోయింది. అది ఏదో గొప్ప శరీర కష్టం చేసి వచ్చినట్టు దాని వాలకమే చెబుతున్నది. కన్నులు రెండు చింతనిప్పుల్లాగా ఎర్రబడి ఉన్నాయి. ఇలా అలసి వచ్చిన తన నల్లగిత్త కంటపడగానే పెద్దమ్మ దాన్ని చేరదీసి దువ్వి సేద తీర్చసాగింది. మెడ దువ్వుతున్నప్పుడు పట్టీలు రెండు పెద్దమ్మకు కనిపించినాయి. అవి చూసి పెద్దమ్మ, ఇవన్నీ ఎక్కడవే నా బంగారు కొండ అని ఆశ్చర్యపోతూ ఉండగా పశువుల కుర్రవాళ్ళు వచ్చి జరిగిందంతా చెప్పారు. అప్పుడు ఆమె కళ్ళనీళ్ళు పెట్టుకొని, ఎంత శ్రమపడ్డావు తండ్రి నా కోసం, ఎందుకీ నాణాలన్నీ, నేనేం చేసుకుంటాను, నువ్వు కడుపులో చల్ల కదలకుండా నాకు కళ్ళ వేడుకగా ఉంటావని అనుకుంటే లేనిపోని కష్టాలు పడుతున్నావే, రా బిడ్డారా అంటూ అప్పుడు పెద్దమ్మ నల్లగిత్తకు ఒళ్ళు నొప్పులు తీసిపోయేటట్టు నూనె రాసి వేడివేడి నీళ్లు ఆరారగా పోసింది. వెచ్చవెచ్చటి గంజి పోసి తాగించింది. ఇంకా ఎన్నెన్నో ఉపచారాలు చేసింది. ఈ విధంగా బోధిసత్వుడు తల్లి ఋణం తీర్చుకున్న మరికొంతకాలానికే ఇప్పుడున్న నల్లగిత్త అవతారం చాలించివేశాడు. ఈ కథ రాసిన వారు ఆదినారాయణ. ఇలాంటి మరెన్నో కథలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.